అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. పిల్లలు పుట్టినప్పుడు వారికి ఉన్నటువంటి నక్షత్ర రీత్యా కొన్ని దోషాలు కలిగి ఉంటాయి. దానికి అత్తమామలకు గండమను, తల్లికి గండము, నాన్నగారికి గండము, మేనమామకి గండము, ఈ రకంగా కలిగి ఉంటుంది. కానీ ఏదో గండం ఉంటుంది కదా అని అందరూ భయపడాల్సినటువంటి విషయం ఉండదు. అది సాధారణమైనటువంటి చిన్న చిన్న పూజల ద్వారా కూడా అవి నివారణ జరిగిపోతాయి. కాబట్టి మీ బాబు కానీ పాప కానీ పుట్టినప్పుడు ఏదో మేనమామకి గండము, తల్లికి గండము, తండ్రికి గండము అంటే భయపడాల్సినటువంటి విషయము కాదు. బాలరిష్ట దోషాలు అనేది దాదాపు 100 మంది జన్మ జరిగితే వారిలో సుమారుగా ఒక 40 మందికి ఖచ్చితంగా దోషం కలిగే ఉంటుంది. దానిని తీసుకొని జీవితాంతము కూడా కొందరు మీ నక్షత్రము బాగాలేదు, అందుకోసమే ఈ రకంగా జరిగినది, ఆ రకంగా జరుగుతుంది, మీ భవిష్యత్తు ఇంతే అన్నట్టు కొందరు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాటిని కూడా మీరు లెక్క చేయవద్దు. కష్టపడండి, చదువుకోండి, ఉద్యోగము లేదా వ్యాపారంలోకి వచ్చి ముందుకు వెళితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు సక్సెస్గా ఉంటారు. ఇంత కష్టపడినప్పటికీ కూడా మీకు మంచి జరగటం లేదు అనుకుంటే ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకం చూపించుకోండి. కష్టే ఫలి, కష్టపడకుంటే ఎవరికి ఏది రాదు. అయినప్పటికీ కూడా కష్టం ఎంత పడినప్పటికీ కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం రాలేదు అనుకున్న వారు మాత్రమే జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమమని నా యొక్క వ్యక్తిగత ఆలోచన మాత్రమే. కాబట్టి మీరు ఎంత ప్రయత్నం చేసినా సఫలం అవలేకపోతున్నారు, విఫలం మాత్రమే చూస్తున్నారు అనుకున్న వారు జాతక పరిశీలన కొరకు మా యొక్క వ్యక్తిగత మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ని సంప్రదించండి.